పైడి రాకేష్ రెడ్డి గారికి, అలాగే మా మిగతా పదవుల గురించి చెప్పే కన్నా మా నాన్న క్లాస్మేట్ అని చెప్పుకుంటే మాకు చాలా దగ్గరగా గౌరవంగా ఉంటుంది కాబట్టి మా పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కాకపోతే శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మాకెప్పుడు ఒక అడ్వైజర్ లాగుంటూ ఏది అడిగినా ఒక మెంటర్ లాగా పనిచేస్తూ ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ ఒక గురువులాగా ఉంటున్న స్పీకర్, మాజీ స్పీకర్, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు పెద్దలు సురేష్ రెడ్డి గారు, అలాగే అన్నింటికంటే గొప్పగా ఇప్పుడే మా సోదరుడు మాట్లాడారు, ఎన్న నిజామాబాద్ అర్బన్ మాజీ శాసనసభ్యులు అనే కన్నా మా సోదరుడు మాక్లూరు వాస్తవ్యుడు, ఊరికి ఏది కావాల్సిన అండగా ఉండే మా సోదరుడు గణేష్ బిగాల గారు, అలాగే సభని అలంకరించిన మిగతా పెద్దలు joint collector joint collector Kiran Kumar గారు, అలాగే ముఖ్యంగా మా అమ్మగారు, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. గ్రామ ప్రజలు, అలాగే స్టూడెంట్స్, మా అండ్ స్టూ పాత స్టూడెంట్స్ అలుమ్ని కూడా ఇక్కడికి చాలామంది రావడం జరిగింది. అలాగే పాత్రికేయ మిత్రులు, మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జిల్లా పరి శ్రీ జిల్లా పరిషత్ కృష్ణమూర్తి గారి బిగాల కృష్ణమూర్తి గారి పేరు మీద ఏదైతే మనము మా నాన్నగారి పేరు మీద ఈరోజు స్కూల్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే మా తాతగారి పేరు మీద కూడా ప్రైమరీ స్కూల్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దీని గురించి నేను ఎక్కువ డీటెయిల్స్ వెళ్ళకుండా, ఎందుకంటే ఇప్పటికే మా సోదరుడు అన్నీ కూడా ఊరు గురించి వారి మొదటి సర్పంచ్ అని చెప్పేసి అన్ని వివరాలు డీటెయిల్స్ అన్ని ఇచ్చారు కాబట్టి ఇక్కడ మా తాతగారి సంతానమైన మా అత్తమ్మ చంద్రబాగ కూడా ఇక్కడే ఉంది. వారి సమక్షంలో, అలాగే వారి కుటుంబం, మా కుటుంబం సభ్యుల సమక్షంలో, గ్రామ సభ్యుల సమక్షంలో కూడా ఈరోజు బిగాల గంగారాం గారి పాఠశాల అండ్ ఇనాగ్రేట్ చేసుకోవడము మాకు ఒక వారికి ఒక పెద్ద గొప్ప నివాళులు అర్పించినట్టుగా భావిస్తా ఉన్నాము. అలాగే మా తండ్రి గారి పేరైన శ్రీ బిగాల కృష్ణమూర్తి గారి పేరు మీద ఏదైతే జిల్లా పరిషత్ ఉన్న పాఠశాల ఇనాగ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ మా మదర్ ఉన్నారు, మా సిస్టర్స్ ఇద్దరు రాణి, వాణి, మా అన్నగారి సమక్షంలో, అలాగే మా వైఫ్ అండ్ మా బాబు కూడా ఇక్కడికి వచ్చారు దీన్ని చూడడానికి. అలాగే గ్రామస్తులందరి సమక్షంలో, అలాగే పెద్దల సమక్షంలో కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేసుకోవడము ఇది చాలా వారి ఇక్కడ లేనప్పటికీ కూడా వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఎప్పటికీ మాక్లూరులో బిగాల గంగారాం గారి పేరు, బిగాల కృష్ణమూర్తి గారి పేరు ఎప్పటికీ ఉండాలని చెప్పేసి ఈరోజు వారికి ఘనంగా నివాళులు అర్పించినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. అలాగే ఊరు నుండి ప్రతి ఒక్కరు సహకారం అందించిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అయితే ఈ పాఠశాల గురించి ముఖ్యంగా మా సోదరుడు చెప్పినట్టు కేటీఆర్ గారితో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడాక మొట్టమొదటిసారిగా అమెరికా ప్రయాణించడం జరిగింది. దానిలో భాగంగా ఎన్ఆర్ఎల్ అందరికీ కూడా పిలుపునిచ్చారు కేటీఆర్ గారు, ఎవరైనా కూడా దాతలు ముందుకొచ్చి మీ స్కూల్ని కానివ్వండి, మీ గ్రామాన్ని కానీ దత్తత తీసుకోండి అని చెప్పి. అక్కడే పక్కనే కూర్చున్న నేను వెంటనే లేచి మీ అందరికీ కూడా మార్గదర్శకంగా ఉండాలంటే నేనే ముందుకు వస్తానని చెప్పేసి మొట్టమొదటిగా నేనే కోటి రూపాయలు డిక్లేర్ చేయడము ఆ రోజు. తర్వాత ఇమ్మీడియట్గా కేటీఆర్ గారు కంగ్రాచులేట్ చేస్తూ, బ్రదర్ నువ్వు ఇండియాకి వచ్చిన తర్వాత మనము మీరు ముఖ్యమంత్రి గారిని కలవండి అని చెప్పి చెప్పారు. అలాగే మా సోదరుడితో కలిపి అప్పటి స్థానిక ఎమ్మెల్యే ఆశన్న జీవన్ రెడ్డి గారిని తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. మేము ఈ స్కూల్ని మామూలుగా పేరు మార్చడం గురించి కాదు సార్, దీన్ని పునర్నిర్మాణం చేపట్టాలనుకుంటున్నాము, మీ ప్రభుత్వ సహకారం అవసరం అని చెప్పినప్పుడు వెంటనే అప్పుడు హైదరాబాద్లో మేము మా రాక్వెల్ ఇంటర్నేషనల్ స్కూల్కి ఇనాగ్రేషన్కి ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. ఆ స్కూల్ చూశాక నేను తప్పకుండా ప్రభుత్వంతో సాయం చేస్తాను, కానీ ఈ కార్పొరేట్ స్థాయిలో మీరు కట్టగలుగుతారా అని చెప్పి అడిగారు. సార్, మీకు హైదరాబాద్లో ఏదైతే స్కూల్ ప్రైవేట్ కళాశాల స్కూల్ కట్టామో అదే స్థాయిలో మేము మాక్లూరులో కట్టి చూపిస్తామని చెప్పి చెప్పాము. ఈరోజు ఈ స్కూల్ని ప్రై ప్రైవేట్ స్కూల్ హైదరాబాద్ స్కూల్ లాగా కట్టింని చెప్పి చాలా సంతోషంగా ఉంది. అయితే ఆ రోజు నాలుగు కోట్ల డెబ్బై లక్షలు ప్రభుత్వం తరఫున, కోటి రూపాయలు అఫీషియల్గా నా తరఫున మేము గవర్నమెంట్ నుండి ఇచ్చినప్పటికీ కూడా చాలా అక్కడ డైనింగ్ హాల్ కట్టాల్సిన అవసరం ఉండింది, కాంపౌండ్ వాల్ కట్టాల్సిన అవసరం ఉంది, చాలా క్లాస్ రూమ్స్ సరిపోవట్లేదని చెప్పినప్పుడు మా నా పాలిటెక్నిక్ కాలేజ్లో నా జూనియర్ అయినటువంటి గంగన్న గారు కాంట్రాక్టర్, ఆయన ముందుకొచ్చి మీరు ఈ కాంట్రాక్ట్ బిల్డింగ్ చేయండి, ఎన్ని డబ్బులు తక్కువైనా నేను ఇస్తాను, కానీ స్కూల్ మాత్రం మేము అన్న రీతిలో కట్టండి అని చెప్పేసి ముందుకు వచ్చాడు గంగన్న కాంట్రాక్టర్ నిజామాబాద్ నుండి. ఏ లాభానికి కూడా ఆశపడకుండా క్వాలిటీగా కట్టి దాదాపు నేను ఇచ్చిన కోటి రూపాయలు కాకుండా మరొక కోటిన్నర కూడా కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు ఇక్కడ గ్రానైట్ వేసిన, డైనింగ్ హాల్ కట్టిన, టాయిలెట్స్ కట్టిన, మొత్తం ఏదైనా కానీ ప్రైవేట్ కళాశాల స్కూల్కి తగ్గట్టుగా కట్టినా కూడా గంగన్న గారి సహకారము, అలాగే అప్పుడు ఎమ్మెల్యే గారు కూడా మీరు ఎవరితో కావాలన్నా కట్టించుకోండి, మీకు మీ తాతగారికి కూడా కావాల్సినట్టుగా మీ నాన్నగారి పేరు మీద కడుతున్నారు కాబట్టి తప్పకుండా సహకారం ఉంటుందని చెప్పి చేయడం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి అలాగే కేటీఆర్ గారికి మమ్మల్ని ఎప్పుడు ప్రోత్సహిస్తున్న వారందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఇంకొకటి, మొన్న మా సోదరుడు సభాధ్యక్షులు రాకేష్ రెడ్డి గారితో మాట్లాడుతూ ఉంటే మేము కూడా మీ కాన్స్టిట్యున్సీ, మేము ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ అని చెప్పి చెప్పినప్పుడు మనకు మంచి సంబంధం ఉంది బ్రదర్, మీరు నా కాన్స్టిట్యున్సీలో ఉన్నారు, మా అబ్బాయి మీ స్కూల్లో చదువుతున్నాడు ఆ రాక్వెల్ స్కూల్లో అని కూడా చెప్పారు. సో రాకేష్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయి కూడా మా రాక్వెల్ స్కూల్లో హైదరాబాద్లో చదువుతా ఉన్నారు. So thank you Rakesh Reddy గారు గుర్తు చేసినందుకు. అలాగే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఈరోజు రావాల్సిన సభకు రావాల్సిన సీతక్క గారు జిల్లా మంత్రి రాలేకపోయారు. అయినప్పటికీ వాళ్ళ బెస్ట్ విషెస్ చెప్పారు. అన్నిటికంటే ముఖ్యంగా వేదిక మీద అన్ని పార్టీల పెద్దలు, మూడు పార్టీల పెద్దలు కూడా ఉండి ఇక్కడ నుండి మాకు చాలా విష్ చేస్తా ఉన్నారు. ఏంటంటే మీరు చేసిన మంచి పని కాబట్టి మేము అందరం కూడా దానిలో భాగస్వాములు అవుతామని చెప్పి చెప్తా ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మా సోదరుడు చెప్పింది ఒకటే, ఇద్దరు బ్రదర్స్ లాగా మాక్లూరులో ఉండాలని చెప్పేసి ఏదైతే చెప్తా ఉన్నామో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు అదే చెప్తా ఉంటారు. బిగాల గంగారాం గారు మేము చూడలేదు మా తాతగారిని, కానీ బిగాల గంగారాం అండ్ బిగాల రాములు ఎట్లా ఉండేవాళ్ళో వాళ్లకు ఆదర్శంగా మీరిద్దరు ఉంటున్నారని చెప్పి కూడా చాలా మంది పాతవారు చెప్తా ఉంటారు. అలాగే మా బిగాల రాములు గారి సంతానమైనటువంటి బిగాల విఠల్ అండ్ బిగాల పాండురంగం కూడా ఇక్కడే ఉన్నారు. ఎల్లవేళలా మా బిగాల కుటుంబం అంతా కూడా మాక్లూరు గ్రామానికి సంబంధించి ఇప్పుడు కాదు రాబోయే వంద సంవత్సరాలకు కూడా మనకు ఒక కనెక్టివిటీ ఉండాలని చెప్పేసి బడి, గుడి, ఇల్లు ఇవన్నీ కూడా కట్టుకొని మా రాబోయే తరాలు కూడా మీ విలేజ్ ఏంటంటే హైదరాబాద్ కాదు, అమెరికా కాదు, మాది మాక్లూరు అని చెప్పుకునే విధంగా మేము కట్టడం జరిగింది. దీనికి ఎల్లవేళలా మాక్లూరు గ్రామస్తులందరికీ ఎప్పటికి కూడా మేము తోడుగా ఉంటాం. ఏది అవసరం పడ్డా, ఏది చేసిన గ్రామానికి సంబంధించి ఏది అవసరం పడ్డా మేము ముందుకొచ్చి ఎప్పటికీ సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ టైం తీసుకొని స్పెషల్గా వచ్చినందుకు రాకేష్ రెడ్డి గారికి, స్పీకర్ గారు సారీ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, సురేష్ రెడ్డి గారికి, అలాగే సభను వేదికించిన మిగతా పెద్దలందరూ, జేసీ గారికి, అలాగే డిఈఓ, మిగతా ఆఫీసర్స్ ప్రతి ఒక్కరు కూడా అహర్నిశలు కష్టపడ్డారు దీనికి. కాబట్టి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరకు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది వచ్చారు. ఇలాంటి గొప్ప పని చేస్తుంటే మేము వచ్చి మేము చూస్తామని చెప్పి పాత్రికేయ మిత్రులు కూడా హైదరాబాద్ నుండి కూడా రావడం జరిగింది. అలాగే మా పాత పూర్వపు సార్ లక్ష్మణ్ సార్ గారు ఉన్నారా లేదా నేను ఇన్వైట్ చేయడం జరిగింది ఇక్కడికి. సార్ కూడా తప్పకుండా వస్తా అన్నారు. అండ్ ఈ కార్యక్రమం తర్వాత మా ఫాదర్ ఎప్పుడు కూడా ఇక్కడ మెరిటోరియస్ స్టూడెంట్స్ అందరికీ స్కాలర్షిప్స్ ఇస్తూ ఉండేవారు. అయితే కోవిడ్ తర్వాత ఆ స్కాలర్షిప్స్ ఇవ్వడం ఇబ్బంది అయింది, ఎందుకంటే స్కూల్ కన్స్ట్రక్షన్ ప్లస్ కోవిడ్ తర్వాత ఆ ఐదు సంవత్సరాలకు సంబంధించి కూడా మా తండ్రి గారి పేరైనటువంటి బిగాల కృష్ణమూర్తి గారి ఫౌండేషన్ తరఫున ఈ రోజు ఈ కార్యక్రమం తర్వాత వాళ్ళకి స్కాలర్షిప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. Thank you.